బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా కావలిపట్నంలో ట్రంక్ రోడ్ ఆవరణంలో ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మరియు రెవెన్యూ డివిజనల్ అధికారి వంశీకృష్ణ. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశానికి ఎనలేని సేవలు అందించి ఉప ప్రధానిగా అంటరానితనాన్ని నిర్మూలన కొరకు పోరాడిన మహోన్నత వ్యక్తిని తన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
అంటరానితనానికి రూపుమాపాలి, దేశంలో ఉన్నటువంటి అణగారినటువంటి జాతులందరినీ కూడా ఐక్యత చేయాలి, పేద బడుగు బలహీన వర్గాల్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తీసుకురావాలని సంకల్పంతో పోరాడినటువంటి యోధుడు బాబు జగజ్జీవనరావు గారు. దాదాపు నలభై సంవత్సరాల పాటు చనిపోయేంత వరకు కూడా పేదవాడ కోసం తపించినటువంటి మహానుభావుడు బాబు జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు మన ఇండియాలో పుట్టడం, మన జాతి గర్వించే విధంగా ఎదగటం, పేదవాళ్ళ కోసం పోరాడటం, పంతొమ్మిది వందల ఆరులో జన్మించి స్వాతంత్ర సమరంలో ఎక్కువ రోజుల పాటు పాల్గొని గాంధీతోనూ దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి వీరోదాత్తుడు బాబు జగజ్జీవనరావు గారు. పంతొమ్మిది వందల ముప్పైలోనే అంటరానితనానికి పోరాటం చేసి అంటరాని వారి అందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్న తరుణంలో సమానత్వం కావాలని పోరాడిన బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. అందుకనే పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఇండియాలో ఎవరైతే డిప్రెస్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రజలకు అను ఇబ్బందులు పడుతున్నట్టు ఎవరైతే ఉన్నారో దాని మీద డిప్రెస్ నేషనల్ డిప్రెస్డ్ పర్సన్స్ మీద సంస్థను స్థాపించి దేశ నలుమూలలా తిరిగి అందరినీ సమీకృతం చేసి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాడే ఈ దేశంలో అంటరానితనం రూపుమాపడానికి అవకాశం ఉంటుందని పోరాటం చేసినటువంటి వీరుడి యొక్క జన్మదిన సందర్భంగా కావలిలో ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎనభై ఆరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల అతని జీవిత కాల చరిత్రలో నలభై సంవత్సరాల పాటు దేశానికి మంత్రిగా, ఉప మంత్రిగా, స్పీకర్గా, ఎనలేని వివిధ రకాల చైర్మన్లుగా పనిచేసి దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి బాబు జగజ్జీవనరావు గారు ఏ కోరికతైతే అణగారిన వర్గాలకి రిజర్వేషన్ కల్పించాలన్నాడో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని బాబు జగజ్జీవన్ రావు గారు స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఈ రోజున రిజర్వేషన్లు ప్రకటిస్తే ఆ ఫలాలను దేశ నలుమూలలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోబట్టే ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ రోజున అందరూ కూడా సమానత్వానికి నాంది పలికే విధంగా అందరూ సమానమనే జీవించే విధంగా ఈ రోజు జీవిస్తున్నామంటే ఆ ఇద్దరు యొక్క స్ఫూర్తే ఈ రోజు దీనికి ప్రధాన కారణం. అందుకనే దేశంలో మనం పురాణాలలో శివుడు, విష్ణు, బ్రహ్మ అంటారు. అందుకని వారిద్దరు కూడా ముగ్గురు ఇప్పుడు ఈ రోజున ఒకటి బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి ఈ నెల ఐదో తేదీ అయితే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ పద్నాలుగు అయితే, చంద్రబాబు నాయుడు గారి జయంతి ఏప్రిల్ ఇరవై ఐదు అయితే, త్రిమూర్తులు పుట్టిన నెల ఈ ఏప్రిల్ నెల. అటు అంటే దేశంలోనే దేశంలో సమానత్వానికి పాటుపడే ముగ్గురు మహానుభావులు జన్మించినటువంటి ఏప్రిల్ నెలలో ఈ రోజు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకుని మనందరం కూడా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని కావలిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు రెండు కాన్సెప్ట్లు చెప్పడం జరిగింది. కావలిలో బాబు జగజ్జీవన్ రావు గారి స్తూపాంతో పాటు భవనాన్ని నిర్మించాలని, అదేవిధంగా అంబేద్కర్ గారి భవనాన్ని నిర్మించాలని కూడా చెప్పడం జరిగింది. అతి తొందరలోనే వాటిని కూడా పూర్తి చేసి కావలిలో ఈ రెండు కూడా తలమానికంగా ఉండి లైబ్రరీలు ఏర్పాటు చేసి బాబు జీవన్ జగజ్జీవన్ రావు గారి భవనంలో వారి జీవిత చరిత్రను ఉండే విధంగా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా బాబు జగజ్జీవన్ రావు గారి స్ఫూర్తితో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.